అది కాదు కానీ ఇట్లా ఎవరింట్లో ఫోన్లు దొ- అంటే మీ ఇంట్లో మీకు ఫోన్లు దొరకవా ఏంది? మా ఇంటికి వచ్చింది ఎందుకు చెప్పు? ముచ్చట పెట్టుకోవడానికా, లేకపోతే ఏదైనా గేమ్ ఆడుకుందామనా, లేకపోతే రెండు వీడియోలు తీద్దామనా? ఈ ఫోన్లు పట్టుకొని కూర్చుంటే ఎట్లా చెప్పు మీరు అసలు?
మరి చూద్దామని వచ్చినాం, చూసినాం, గేమ్ ఆడదాం.
నన్ను చూద్దామనా? నన్ను చూసిర్రా మరి?
చూసినాం,
నన్ను కూడా చూస్తలేరు కదా మీరిద్దరు.
ఆల్రెడీ చూసినాం, అయిపోయింది.
ఎక్కడ ఒకసారి మళ్ళీ చూడండి నన్ను. అయి అయిపోయిందా పని ముచ్చట?
అయిపోయింది.
గింతేనా పని ఇవాళ?
ఏదైనా ఉంటే చెప్పండి మరి చేద్దాం.
నాకు ఆకలి అవుతుంది.
మరి ఏం చేసుకుందాం?
ఏంటి చేసుకుందాం మీరు చెప్పండి. చెప్పండి మీరే. మీకు మా అస
మీ ఇంట్లో ఎట్లాంటిది ఉన్నదో చెప్పు, అది దాన్ని బట్టి.
నాకు sarvapindi అంటే ఇ- ఇష్టం లేదు, కాకపోతే మా మంజుల పెట్టే sarvapindi అంటే నాకు బాగా ఇష్టం. sarvapindi పెట్టుకుందామా మరి?
ఆ, పెట్టుకుందాం.
ఆ?
ఉమ్.
మంజుల ఓకేనా?
ఓకే అబ్బా.
మరి పోదామా ఇక, sarvapindi చేసుకుందామా?
ఉమ్.
ఫోన్లు పక్కా పెడతారా మరి ఇప్పటికైనా ఇక?
ఆ, పెడతా.
పా కమాన్ మంజుల, మొత్తానికైతే రంగం సిద్ధం చేసేసినావు కదా సర్వపిండికి.
ఉమ్, అవును.
కానీ ఏ మాట కామాట చెప్పాలి, తెలంగాణలోకి sarvapindi అంటే చాలా అంటే చాలా ఇష్టం కదా మన తెలంగాణలోకి అందరికీ కూడా.
ఉమ్,
కానీ దీన్ని డిఫరెంట్గా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లా డిఫరెంట్గా పెడతా ఉంటారు. కొంతమంది సోరకాయ వేస్తారు, కొంతమంది హెల్తీగా కావాలంటే క్యారెట్ వేస్తారు ఈ మధ్య.
ఉమ్.
అది సజ్జ sarvapindi అంట, జొన్న రవ్వ పిండి, జొన్న sarvapindi అంట.
జొన్న పిండి అన్న.
కానీ ఏ సజ్జలు వేసినా ఏ జొన్నలు వేసినా కూడా మన బియ్య పిండితోటి పెట్టే sarvapindi మాత్రం సూపర్ ఉంటుంది కదా.
అవును.
అన్నీ వేయాలి కానీ ఈ sarvapindi మీదకి ఏది రాదు కదా.
ఏది రాదు.
అందులోన మన మంజులు వేసే సర్వపిండికి అసలు ఇంకా దీ అస్సలే.
ఇంకా చెప్పు. ఇంక అంత లేదు.
చెప్పు, ఫస్ట్ ఏం వేసినావు? బియ్యపిండి అది?
ఫస్ట్ బియ్యం పిండి.
Okay done. Next ఏం వేస్తావు?
నెక్స్ట్ ఇగ నువ్వులు.
ఏంటి అవి?
నువ్వులు.
నువ్వులు. ఓకే. ఇంకో నెయ్యి నువ్వులు మంచి ఇట్లా కనబడితే సూపర్ ఉంటుంది sarvapindi మీద. నువ్వులు ఇట్లా తేలాడాలి.
చాలా ఇంకా కావాలబ్బా.
ఇక జాలే, మరీ తింటే వేడి చేస్తుంది అంటారు కదా.
ఉమ్. పప్పు నానబెట్టింది.
నానబెట్టిన శనగపప్పు కదా.
ఆ,
ఇంకున్నదా గిన్నెలా? గిన్నెల మొత్తం దోడే.
ఉన్నది.
నెక్స్ట్
జీలకర్ర,
జీలకర్ర వేసేసుకో,
పచ్చిమిరప.
పచ్చి మిరం వేసేయి.
ఉమ్.
అంటే కొంతమంది కారం వాడతారు కదా, మరి
వేసుకోవచ్చు కానీ పచ్చిమిరప అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది.
టేస్ట్ బాగుంటుందా? ఓకే.
ఉప్పు సరిపడా ఉప్పు.
ఉప్పు. అటు మా మా మరదలమ్మ అల్లం వెల్లిపాయ దంచుతాంది, సౌండ్ చూసిర్రా? చిన్న రోట్ల దంచుతాంది అల్లం వెల్లిపాయ పచ్చిమిర్చి మూడ ముద్ద కూడా
తర్వాత ఉల్లిపాయ సరిపడా.
సరిపడా.
ఇందులో కో కొత్తిమీర, ఉల్లాకు, కరివేపాకు చిన్న తరిగి కడిగి ఉంచింది.
ఓకే, వేసేసేయ్. రోట్లో కష్టపడి దంచింది మా మరదలు అల్లం పచ్చిమిర్చి ముద్ద.
అల్లం కలపాలి.
వీటన్నిటిని
కలపాలి.
నీళ్ళు పోసే కలపాలి కదా.
ఇదంతా ఇట్లా కలిపినాక నీళ్ళు పోసి కలపాలి.
అసలు ఈ ట్రిక్ నాకు తెలియదు అసలు. నేను ఎప్పుడు డైరెక్ట్ ఇట్లా పిండిలా కలపకుండా నీళ్ళు పోసి కలుపుతా, అందుకే టేస్ట్ రాదేమో మేబీ. అంతేనా?
అట్లా ఏం లేదబ్బా.
అంతేనా?
ఉమ్.
అసలు ఇట్లా ఫస్ట్ పిండిలు అన్నీ కలిసేలా కలిపినాకనే నీళ్ళతోటి కలపాలన్నట్టు.
ఉమ్.
ఇది కూడా ఒక చిన్న ట్రిక్ స్వాతి, గుర్తుపెట్టుకో. మనకు sarvapindi ఎందుకు మంచిగా వస్తలేదు అనడానికి మేబీ ఇది కూడా ఒక రీజన్ కావచ్చు. కలిపే విధానంలో కూడా ఉంటుంది కదా sarvapindi అనేది మంచిగా రావడమైనా, టేస్ట్గా రావడమైనా, గిన్నె కతుక్కోకుండా రావడానికైనా, ఏదైనాకైనా కదా.
అవును, ఉంటుంది.
అసలు నువ్వు కలిపే విధానంలో కూడా నాకు ఒక రిధం కనబడుతుంది తెలుసా, నువ్వు నమ్మవు కానీ రిథం తెలుసా.
ఏ ఏం కనబడుతుంది? అందరు కలిపినట్టే నేను కలుపుతాను.
ఇగో నువ్వు ఇప్పుడు కలిపేది సా రీ గా మా ప ద నీ సా. చూసినావా? అసలు నువ్వు కలిపే దాంట్లో నాకు స్వరాలు వినబడతాయి అసలు ఎంత మంచిగా కలుపుతానో. సర్వపిండికి సంగీతం జోడిస్తే ఇంత బాగుంటుందా పిండి కలిపే విధానంలో అని నాకు ఇప్పుడే అర్థమైంది అసలు. నాతోటి ఒకసారి భాను చెప్పిండు, మా అమ్మ sarvapindi ఎప్పుడు sarvapindi చేసిన ఒక పాట పాడుతూ ఉంటుంది అని అన్నాడు. ఏ పాట పాడతావు అబ్బా sarvapindi చేసేటప్పుడు?
అవును, అవునబ్బా. ఏమో నాకైతే గుర్తుకు లేదు.
అరే పాట పాడతావంట కదా, ఒక పాట ఏదో మంచిగా పాడతావంట sarvapindi చేసేటప్పుడే.
నాకంటే ఎక్కువ బాగా మంచిగా నీ రాగం మంచిగా ఉంటుంది.
నాది ఆల్రెడీ చెప్పిర్లే, నాకు ఆల్రెడీ ఇచ్చే ఇచ్చేశారు బిరుదులన్నీ నా గొంతు వినేసి. కానీ ఒక మంచి పాట పాడరా.
అరే నువ్వు నువ్వు పాట మంచిగా పాడతావు.
అసలు నీకు sarvapindi కలుపుతా అంటే ఏ పాట గుర్తుకొస్తుంది? అసలు ఏమేమి గుర్తుకొస్తాయి మెయిన్గా? నీకేం గుర్తుకొస్తుంది మంజుల sarvapindi కలిపేటప్పుడైనా చేసేటప్పుడైనా? ఎవరైనా ఒక పర్సన్ కొన్ని కొన్ని అంటే కొన్ని వంటకాలు చూస్తే కొంతమంది పర్సన్స్ గుర్తుకొస్తూ ఉంటారు.
నాకు నువ్వే గుర్తొస్తావు అబ్బా.
నేనెందుకు గుర్తుకొస్తా? నాకు సర్వపిండే ఇష్టం ఉండదు జనరల్గా. నేను sarvapindi పెద్ద లైక్ చేయను, అది ఆయిల్ ఫుడ్ అని చెప్పి నేను డైట్ చేస్తాను కదా ఎంతైనా.
ఎందుకు? ఉమ్. అందుకే నిన్ను చూసి నేర్చుకోవాలి.
ఏ అదే ఏం నేర్చుకుంటాను?
అదే డైట్, నువ్వు నీలాగా ఎట్లుండాలి, ఎలా మాట్లాడాలి.
ఏ ఎందుకు నన్ను మోస్తాను వాళ్ళందరూ ఏదో అనుకుంటారు ఇక.
ఇది sarvapindi గిన్నె కదా?
అందులో sarvapindi గిన్నె, అందులో కొంచెం నూనె వేయాలి.
ఉమ్. ఉమ్, వేసి
వేసి ఇంత ముద్ద పెట్టి ఒత్తాలి.
ఉమ్. అంటే దాన్ని ఫస్ట్ సుతారంగా ఇట్లా ఇట్లా అన్నావు, అట్లా అనాలనా? అట్లా అంటే కూడా ఆహా ఓకే, నువ్వు ఇట్లా సుతారంగా నూనెలో ఇట్లా అంటావు కాబట్టి కూడా మేబీ ఇంకొక టిప్పు కావచ్చు కదా sarvapindi టేస్ట్గా రావడానికి.
అట్లా రాస్తే అంటే చుట్టూ నూనె పడుతుంది.
లేకపోతే పట్టదైంది.
పట్టదని కాదు కానీ కొంచెం ఈజీగా ఉంటుంది ఒత్తడానికి.
ఇక దాన్ని మొత్తం నూనెలనే ఫ్రై చేస్తావు, నూనె పట్టదా? ఇక నూనెలో కాలేదా చెప్పు? నువ్వు ఇట్లా సుతారంగా అంటే నాకేదో సంతూర్ సో సంతూర్ సోప్ తోటి ఒళ్ళు రుద్దినట్టుగా అనిపిస్తుంది అసలు అక్కడ. పాట నాకు sarvapindi వచ్చినప్పుడు అలా ఒక పాట అనిపిస్తా, ఒక తకిట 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 తందానా హృదయ జతుల లతుల గతుల దిల్లానా, ఆ పాట గుర్తుకొస్తుంది.
గా గాజుల సప్పుడు వస్తుంది.
అసలు నాకు ఆ పాటే గుర్తుకొస్తుంది sarvapindi ఎప్పుడు చేసినా. ఇట్లా ఇట్లా ఒక వీడియో ఎవరైనా తీస్తే బాగుండు, నేను sarvapindi వద్దుతానా, ఇది ఈ మ్యూజిక్ దానికి బాగా సెట్ అవుతుంది అని అనుకుంటా ఊకే. అట్లా నీకు sarvapindi వచ్చేటప్పుడు అసలు ఏంది ఇలా నిజంగా చెప్పాలంటే ఇలా sarvapindi ఇలా జెండా కలర్స్ కనబడతాయి కదా చూడిగో, శనగపప్పు లైట్గా ఆరెంజ్ షేడ్, పసుపు ఆరెంజ్ షేడు, ఉల్లాకు కొత్తిమీర కరివేపాకు అంతా గ్రీన్ షేడు, sarvapindi మొత్తం వైట్ కలరు.
ఉమ్, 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 ఉమ్.
అసలు ఇది ఒక జెండా కలర్లో కనబడుతుంది, ఎంత అందంగా కనబడుతుంది చూస్తేనే నోరు ఊరిపోయేటట్టు కనబడుతుంది sarvapindi నాకైతే.
అవును.
ఇక పొయ్యి మీద పెడదామా?
ఇప్పుడు ఆ, స్టవ్ మీద పెట్టాలి.
స్టవ్ మీద పెట్టాలా? స్టవ్కు
స్టవ్ వెలిగించి దానిపైన పెట్టాలి.
అంతేనా? ఓకే డన్.
ఉమ్.
మరి పెట్టేస్తావా ఒకసారి అదిగా?
ఆ,
గో. స్వాతి ఇప్పుడు ఇట్లా మళ్ళీ పైన నూనె వేయాలన్నా ఏమన్నా?
వేసి వెయ్యాలక్క.
అసలు అబ్బాబాబా నూనెలా తేలాడుతా అంటే sarvapindi టేస్టే వేరట కదా అసలు.
ఆ, డైట్ ఉన్న వాళ్ళు తింటే మాత్రం మస్తు ఉంటుంది.
డైటింగ్ లేదే, సర్వపిండిని చూస్తే డైట్ కూడా పోతుంది, గంగలా కలుస్తుంది అసలు.
ఆ,
ఇంకొకటి నెక్స్ట్ అడుగునా?
ఆ.
అవును, sarvapindi అడుగులు అని అంటారు, ఎందుకు అట్లా sarvapindi అడుగులు అని ఎందుకు అనాలి? sarvapindi అప్పలు మా అత్తగారి సైడు జనరల్గా ఏమంటారు అంటే దీన్ని తప్పాల చెక్క అంటారు. అబ్బా
తపాలా చెక్క. ఏం మరి తెలియదు.
తప్పాల చెక్క అంటారు. తప్పాల చెక్క ఎందుకు అన్నారు వాళ్ళు అసలు? మన దాంట్లో sarvapindi అని ఎందుకంటారు?
అంటే తవ్వ మీద వేసి
అట్లా కాదు, సేమ్ మెథడ్ కానీ తప్పాల చెక్క అంటారు, గంజు పిండి అంటారు, sarvapindi, ఇంకేమంటారు?
తెలియదు. ఇలా మన ఆంధ్రాలో తెలంగాణలో అయితే సర్వపిండి, sarvapindi.
sarvapindi. కానీ ఏ మాట కామాట చెప్పుకోవాలి, sarvapindi మనం చేసినంత బాగా అయితే ఎవ్వరు చేయరు. ఆ టేస్ట్ ఎవ్వరికి రాదు కదా.
అవును,
ఇంట్లో పెట్టుకునే సర్వపిండికి ఉన్న టేస్టే వేరుంటుంది అసలు.
బయట దానికి తేడా ఉంటుంది.
గోల్దాందా మంజుల మంచిగా
గోలుతుంది.
ఎర్రగా అయిందా?
లైట్గా బ్రౌన్ షేప్.
ఇంకా టైం పడుతుందా అయితే?
లైట్ రెండే నిమిషాలు.
Okay done. Yes yes sarvapindi came. దీన్ని ఏమంటారు చెప్పు?
sarvapindi sarvapindi.
sarvapindi.
ఉమ్.
ఇట్లా ఎందుకు బోర్లు ఇచ్చినావు?
నూనె వడుస్తుంది.
మంచిగానా? మొత్తం గింత కూడా నూనె లేకుండా వస్తుందా?
ఇక లేకుండా
డైటింగ్ చేసేటోళ్ళు కూడా తినొచ్చు అన్నట్టు, ఏ ప్రాబ్లం ఉండదు అన్నట్టు.
తినచ్చు.
ఇంకా నూనె పట్టి పట్టనట్టు ఉంటుంది అంతేనా? పట్టి పట్టనట్టు, గోలి గోలనట్టు అంతేనా?
అంతే. గోలుతుంది కానీ
మళ్ళీ ఇవి దేనికి మంజుల ప్రిపరేషను? sarvapindi అయిపోయింది కదా, ఇక తిందాం అన్నాం కదా.
దానికి సైడ్ డిష్గా ఇది బాగుంటుంది.
ఓకే
ఆనియన్స్, కొంచెం నిమ్మకాయ రసం,
ఓకే, ఇలా పిండేసేసి
లైట్గా సాల్ట్ వేసి బాగుంటుంది.
అట్లా వేసి కలిపేసుకొని సర్వపిండికి నంచుకొని తింటే బాగుంటుందా? అవునా? జనరల్గా మిర్చీలకి గారెలకు కదా ఇట్లా చేసేది.
sarvapindi కూడా బాగుంటుంది.
అవునా? అసలు మంజుల కేక్ కొత్త టిప్పు మా ప్రేక్షకులకు అందజేస్తాను అనమాట, అంతేనా? ఓకే చూద్దామా మరిగా.
చూద్దాం.
మళ్ళీ ఇదేంది, ఇదేం పని? ఫస్ట్ తిందాము, నాకు టెంప్టింగ్. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ sarvapindi తినాలి అని చూస్తా అంటే ఏదో ఏదో పని చేస్తావు, నేను పోయి తింటా మరిగా.
దీనికి తోడు చాయ్ ఉంటే, తెలంగాణ చాయ్ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది.
అవునా? పర్ఫెక్ట్ స్నాక్ అంటావు. చాయ్ కూడా ఉంటే తెలంగాణ స్టైల్లో పర్ఫెక్ట్ స్నాక్ టైమ్ అంట.
పర్ స్నాక్స్.
sarvapindi ఛాయ ఎగ్దాం ఇంకా అంతేనా?
అవును అవును,
కెవ్వు కేక. ఇక తిన్నారనుకో, ఇటు టీ తాగారనుకో, కేల్ కథం దుకాణం బంద్ అంటావు అంతేనా?
అంతే. ఇక అందరికీ ఇంకా టెంప్ట్ ఇప్పుడు ఎప్పుడెప్పుడు అని చూసుకుంటా అప్పుడే చేసుకొని తింటూ ఉంటారు ఇక.
ఇటు ఛాయ ఇటు sarvapindi, సూపర్ కాంబినేషన్ కదా అసలు.
అవును.
ఎస్ ఓకే, కానీ మరి ఇక తొందరగా కానీ.
అవును.
ఓ పిల్ల ఛాయ మసులుతాంది, తొందరరా. ఇంకెంతసేపు వెయిట్ చేయాలమ్మా?
ఇంక అయిపోయింది ఇక.
యా తిందామా ఇక? Wow, what a snack time కదా. తిందామా ఇంకా? ఇంకా ఊరిస్తావా?
ఏ తిందాం అబ్బా.
తినేసేయ్. మంజు నీకేసమే టీ తీసుకో.
Thank you.
ఇది తింటూ అంట ఉల్ల ఉల్లి ఆకులు ఉల్లిపాయలు నంచుకొని తిను, బాగుంటుందంట.
బాగుంటుందా? బాగుంటుందట.
ఒకసారి తిని చెప్పవా నాకు ఎట్లుందో?
Super super.
Manjula okay, నువ్వు చేసింది నేను చెప్తా, నేను తిని చెప్తా, ఒక్క నిమిషం.
Wow, super ఉన్నది.
మ్మ్. అసలు ఎంత బాగుంది. నెక్స్ట్ చాయ్. Finally super.